నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను Kishore Kumar. నా వీడియోలు మీరు ఎక్కడ వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే, దయచేసి ఎలాంటి కాల్స్ అనుమతించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. కుట్రుందా? ఎస్, ఉంది అనేటటువంటి సమాధానం వస్తోంది. కుట్ర ఉందా అంటే ఉంది అనేటటువంటి సమాధానం వస్తోంది కొంతమంది దగ్గర నుంచి. ఏ విషయంలో అంటారా? జగన్మోహన్ రెడ్డి కేసుల విషయంలో కుట్ర ఉందా అంటే ఉంది అనేటటువంటి సమాధానం వస్తోంది. జగన్మోహన్ రెడ్డి కేసులు పది సంవత్సరాలుగా నత్తనడకన సాగటం వెనుక కుట్ర ఉందా అంటే ఉంది అనేటటువంటి సమాధానం వస్తోంది. జగన్మోహన్ రెడ్డి వేసేటటువంటి డిశ్చార్జ్ పిటిషన్లు, క్వాష్ పిటిషన్లు నత్తనడకన సాగుతూ అసలు ఏమాత్రం కదలిక లేకుండా పడి ఉండటం వెనక కుట్ర ఉందా అంటే ఉంది అనేటటువంటి సమాధానం చెప్తున్నారు కొంతమంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రశ్నలన్నింటికి సమాధానం చెప్తుంది, ఉందని వాదిస్తుంది ఎవరో కాదు, రఘురామకృష్ణరాజు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు తరపున ఆయన లాయర్లు ఈరోజు జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు పిటిషన్కు సంబంధించిన కేసు విచారణలో సాక్షాత్తు సుప్రీంకోర్టులోనే ఈ మాటలని, ఈ కామెంట్లు చేసి కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పారు. అయ్యా, మాకు ఈ అనుమానం కలుగుతోంది, కుమ్మక్కుందని, కుట్ర ఉందనేటటువంటి అనుమానం మాకు కలుగుతోంది అని చెప్పేసి అయితే కుండబద్దలు కొట్టేశారు. బాంబు పేల్చినట్లుగా ఉంది ఈ వార్త ఉదయం నుంచి. ఎస్, ఎందుకు ఆ మాట అన్నారు? అసలు ఈరోజు ఏం జరిగింది? విచారణ సందర్భంగా ఎలాంటి కామెంట్లు వచ్చాయి? ఏం జరిగింది? వాళ్ళ విచారణ తీరు తంతు ఏ విధంగా ఉంది? లా పాయింట్లు ఏ విధంగా ఉన్నాయనేది ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పి, ఉదాహరణలతో సహా క్లుప్తంగా చెప్పి వివరించేటటువంటి ప్రయత్నం మాత్రమే ఈ వీడియో. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి ఇదే అభిప్రాయం మీకు కలిగినట్టయితే కామెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం చేయండి. సో అసలు పాయింట్లోకి వెళ్ళబోయే ముందు ఇదే అంశాన్ని నేను మీకు ఒక ప్రశ్న రూపంలో ఇస్తున్నాను. ఇవాళ నా ప్రశ్న ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి కేసులు నత్తనడకన సాగటం వెనక కుమ్మక్కు, కుట్ర కనిపిస్తోంది, మాకు అనుమానాలు ఉన్నాయి అని చెప్పేసి రఘురామకృష్ణరాజు తరపున న్యాయవాదులు సుప్రీంకోర్టులో చేసినటువంటి వాదన పట్ల మీ అభిప్రాయం ఏంటి? మీరేమనుకుంటున్నారు? ఇది నా ప్రశ్న. దీనికి ఆన్సర్లు కూడా ఆప్షన్స్ రూపంలో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆప్షన్ ఏ, ఎస్ నిజమే, ఇలాంటి అనుమానం మాకు కూడా కలుగుతోంది. ఆప్షన్ బి, అలాంటి అనుమానమే అక్కర్లేదు, అవన్నీ అపోహలు మాత్రమే. ఈ రెండిట్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే నాకు కుండ బద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. చాలామంది గతంలో కూడా నన్ను అడిగారు, అసలు రఘురామకృష్ణరాజు కేసు ఒకటి వేశాడు కదా సుప్రీంకోర్టులో, బెయిల్ రద్దు పిటిషన్ కూడా ఉంది కదా, అసలు ఏమైంది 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 అని చెప్పేసి అన్నదానికి ఈరోజు ఉదయమే నాకు సమాధానం దొరికింది. మరొక్కసారి ఆ కేసు వాయిదా పడింది అని చెప్పేసి.
ఎందుకు వాయిదా పడింది ఏంటనేది కూడా క్లియర్గా వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాను. అయితే ఇక్కడ ధర్మాసనం మారింది. అంతకుముందు justice Ajay S Oka, justice Pankaj Mithal వీళ్ళ వీళ్ళ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ధర్మాసనం గతంలో విచారణ చేసింది. ఇప్పుడు తాజాగా ఆ ధర్మాసనం మారుస్తూ జస్టిస్ బివి నాగరత్న, జస్టిస్ సతీష్ చంద్ర శర్మ వీళ్ళిద్దరితో కూడినటువంటి ధర్మాసనానికి తాజాగా ఈ కేసును బదిలీ చేస్తున్నట్టుగైతే సుప్రీంకోర్టు రిజిస్ట్రార్ నిర్ణయం తీసుకున్నారు. సో మొత్తానికి గతంలో ఉన్నటువంటి ధర్మాసనం వేరు, ఇప్పుడు ఉన్నటువంటి ధర్మాసనం వేరు. ఈ ధర్మాసనం ముందుకు వచ్చిన తర్వాత ఈరోజు కొంచెం ఘాటుగా ధీటుగానే రఘురామకృష్ణరాజు తరపు న్యాయవా న్యాయవాదులైతే వాదించారు. దీనికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏంటి, మొత్తం ఏం వాదించారు, ఏం మాట్లాడారు, వాళ్ళ సారాంశం ఏంటనేది దాన్ని కాకుండా మెయిన్ మెయిన్ పాయింట్లు ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. పదేళ్లుగా అడుగు ముందుకు పట్టలేదు, ఇంతవరకు ఇలాంటి పరిస్థితి ఎక్కడా చూడలేదు, అసలు ట్రయల్కే రావట్లేదు. పదేళ్లుగా అడుగు ముందుకు పట్టలేదంటే సహజంగా విచారణలో ఆలస్యం కాదు, అసలు విచారణకే రావట్లేదు. ఇది ఆశ్చర్యం కలిగిస్తోంది అనేటువంటి విధంగా అయితే వాళ్ళు చెప్పినటువంటి పాయింట్ ఉంది. దాంతోపాటుగా పదేళ్లుగా ఒక్క డిశ్చార్జ్ పిటిషన్ కూడా డిస్పోజ్ కాలేదు, అలాంటి పరిస్థితి. డిశ్చార్జ్ పిటిషన్ అంటే ఆ నిందితులు ఎవరైతే ఉన్నారో jagan mohan reddy అనేక కేసుల్లో వాళ్ళు వన్ బై వన్ ఒకళ్ళు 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 నాకు ఈ కేసుతో సంబంధం లేదు నన్ను తీసేయండి, నాకు ఈ కేసుతో సంబంధం లేదు నన్ను తీసేయండి, నాకు ఈ కేసుతో సంబంధం లేదు నన్ను తీసేయండి అని చెప్పేసి ఒకళ్ళ వెంట ఒకళ్ళు ఒకళ్ళ వెంట ఒకళ్ళు అలా డిశ్చార్జ్ పిటిషన్ వేసుకుంటూ వెళ్ళిపోయారు. అయితే ఈ కేసుతో నిజంగానే వీళ్ళకి సంబంధం లేదా, వీళ్ళని తొలగించవచ్చా లేదా అనేది మరొక విచారణ, ఒక సుదీర్ఘమైనటువంటి విచారణ, వాదోపవాదాలు, వీళ్ళ తరపు లాయర్లు అని చెప్తున్నారు, సిబిఐ తరపు లాయర్లు అని చెప్తున్నారు. మొత్తం అదంతా విన్న తర్వాత ఆ డిశ్చార్జ్ పిటిషన్ని ఆమోదించటమా లేదంటే డిస్పోజ్ చేసేయటమా, తీసి అవతల పడేయటమా అనేది కోర్టు వారు నిర్ణయించారు. ఎవరు? నాంపల్లి సిబిఐ కోర్టు వారు నిర్ణయించారు. ఇలా అనేక మంది నిందితులు అనేక డిశ్చార్జ్ పిటిషన్లు వేశారు. ఇంతవరకు ఏమీ లేదు, ఇంతవరకు ఒక్కడు కూడా ముందడుగు పడలేదు. పదేళ్ల నుంచి ఈ తంతు అలాగే నడుస్తూ ఉంది. ఇది ఎక్కడ మేము చూడలేదు, వింత విడ్డూరం అని చెప్పేసి వాదించారు. ఇప్పటికీ ఐదుగురు జడ్జిలు మారారు. ఐదుగురు జడ్జిలు, అసలు కేసు ట్రయల్కే రాకముందే ఐదుగురు జడ్జిలు మారిపోయారంటే పరిస్థితి ఏంటండి? ఇక్కడే మాకు దర్యాప్తు సంస్థతోటి నిందితులు కుమ్మక్కయ్యారు అనేటటువంటి అనుమానం కలుగుతోంది, కుమ్మక్కై కుట్ర చేస్తున్నారనేటటువంటి అనుమానం కలుగుతోందని చెప్పేసి అయితే వాళ్ళు వాదించడం జరిగింది. దీనికి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చెప్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమైపోతుంది. ఒక్కసారి మనం ఈ అంశం ఒక్కసారి ఈ జడ్జిలు మారిపోవటం, కొత్త జడ్జిలు రావటం, ఇలా ఒకళ్ళ వెంట ఒకళ్ళ ఐదుగురు మారిపోవటం అనే దానికి ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్ చెప్తాను. గతంలో ఒక జడ్జి గారు ఉన్నారు, పేరు జస్టిస్ రమేష్ గారు. ఆ జడ్జి గారు దాదాపుగా రెండు వేల ఇరవై రెండు నుంచి మొన్న ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు ఆయనే ఉన్నారనుకుంటాను. ఏప్రిల్లో మారిపోయారు. రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ కేసులు మొత్తం ఆయనే వింటున్నారు, ఆయనే చూస్తున్నారు, ఆయన ఆయన ఆధ్వర్యంలోనే నడుస్తున్నాయి. అయితే రెండు వేల ఇరవై మూడు చివరిలోనూ మధ్యలోనూ మొత్తానికి గౌరవ తెలంగాణ హైకోర్టు వారు ఒక ఆర్డర్ ఇచ్చారు. ఎవరు ఎవరికి? నాంపల్లి సిబిఐ కోర్టు వారికి డైరెక్షన్ ఇస్తూ ఒక ఆర్డర్ ఇచ్చారు. ఏం ఆర్డర్ అయ్యా అంటే అది రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఆఖరికల్లా అప్పటి వరకు ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి డిశ్చార్జ్ పిటిషన్లు, క్వాష్ పిటిషన్లు మీరు పూర్తిగా డిస్పోజ్ చేసేయాలి, అప్పటికల్లా ముఖ్య ముఖ్యంగా ఈ తంతు మొత్తం పూర్తి చేయించాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఒక ఆర్డర్ ఇచ్చారు. వెంటనే జడ్జి గారు, అయ్యా ఫిబ్రవరి వరకు అంటే మనకి రెండు మూడు నెలల టైం ఉంది, అంత తక్కువ టైంలో ఇన్ని పిటిషన్లు నేను డిస్పోజ్ చేయడం అనేది కుదరని పని, నాకు ఇంకొంచెం సమయం కావాలి అని చెప్పేసి అడిగారు. సరే, అడిగిన వెంటనే మొత్తానికి తెలంగాణ హైకోర్టు వారు కూడా వాళ్ళకి సమయం ఇచ్చారు. ఎప్పటి వరకు? ఫిబ్రవరి అన్నది కాస్త ఏప్రిల్ వరకు సమయం ఇచ్చారు. ఏప్రిల్ ఆఖరికల్లా మీరు మొత్తానికి ఇచ్చేసేయండి అని చెప్పేసి సమయం ఇచ్చేశారు. తీరా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఆ టైంకి ఆయన చక్కగా ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయారు. ఏది? తీర్పు చెప్పకుండానే ఈ డిశ్చార్జ్ పిటిషన్ల మీద, ఈ డిస్పోజ్ పిటిషన్ వీటన్నిటి మీద తీర్పు ఇవ్వకుండానే ఆ జడ్జి గారు మొత్తానికి ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయారు. అయ్యా మీరు వెళ్ళిపోతున్నారు, ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోతున్నారు కదా, కనీసం తీర్పు చెప్పైనా వెళ్ళండి అని చెప్పేసి అడిగినప్పుడు, నాకు ఆరోగ్యం బాగాలేదు, నేను సెలవుల్లో ఉన్నాను, నాకు ఆరోగ్యం సహకరించిన కారణంగా నేను తీర్పు రాయలేదని చెప్పేసి మొత్తానికి ఒక్క మాటలో తేల్చేసి ఆ జడ్జి గారు ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయారు. హైకోర్టు వారు డెడ్లైన్ పెట్టారు. ఆ తర్వాత ఆ డెడ్లైన్ కుదరదంటే సమయం పెంచారు. అయినా సరే తీర్పు రాలేదు. ఎందుకంటే ఆయనకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి మొత్తానికి నేను తీర్పు రాయలేకపోయా అని చెప్పేసి ఒక కారణం చెప్పేసి శుభ్రంగా అప్పటికల్లా ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయారు. ఇప్పుడు కొత్త జడ్జి గారు వచ్చారు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి. ఇక ఆయన ఆధ్వర్యంలో మళ్ళీ మొదల నుంచి డే వన్ ఫస్ట్ నుంచి మొదటి పిటిషన్ దగ్గర నుంచి మొదటి పేపర్ దగ్గర నుంచి ఆయన మొత్తం తీసుకోవాలి, చదువుకోవాలి, వినాలి, వాదోపవాదాలు మళ్ళీ మొదటి నుంచి కొనసాగాలి, వాళ్ళు ఏమంటున్నారు వీళ్ళు ఏమంటున్నారు, మొత్తం వాదోపవాదాలు హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరగాలి. ఇదంతా విన్న తర్వాత ఫైనల్ కంక్లూజన్ ఎప్పటికో రావాలి. ఇట్లా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ఐదుగురు జడ్జిలు ఇప్పటికి మారిపోయారు. కానీ ఒక్క పిటిషన్ మీద కూడా నిర్ణయం తీసుకోలేదు. అసలు ఈ కేసులు అనేవి ట్రయల్కే రాలేదు, అంటే విచారణకే రాలేదు. ఇది పదేళ్లుగా నడుస్తున్నటువంటి తంతు.
ఒకటి కాదు, రెండు కాదు, నూట ముప్పై పిటిషన్లు ఉన్నాయంటే ఎట్లాంటివి డిశ్చార్జ్ పిటిషన్లు కానివ్వండి, క్వాష్ పిటిషన్లు కానీ, ఆ పిటిషన్లు ఈ పిటిషన్లు, మొత్తానికి నూట ముప్పై పిటిషన్లు ఉన్నాయట. ఈ నూట ముప్పై పిటిషన్లు వచ్చిన జడ్జిలు ఎంతమంది చూడాలి, ఎన్నిటి మీద విచారణ చెయ్యాలి, వాటిని వాటన్నిటి మీద తీర్పులు ఎప్పుడు చెప్పాలి, ఫైనల్గా ఈ కేసును ట్రయల్ స్టేజ్కి ఎప్పుడు తీసుకురావాలి, ఈ కేసులన్నీ ఎప్పుడు విచారించాలి, ఆ విచారణ పూర్తయిన తర్వాత ఫైనల్గా ఫైనల్ తీర్పు ఎప్పుడు ఇవ్వాలి. తలుచుకుంటేనే, వింటుంటేనే ఇది ఒక పదేళ్ళో పదిహేనేళ్ళో పాతికేళ్ళో కొనసాగినా సరే ఆశ్చర్యపోవలసినటువంటి అవసరం లేదు అనేటటువంటి భావన మీకు కలుగుతోందా? నాకైతే కలిగింది. ఇప్పుడు ఎంత విన్న తర్వాత, ఎంత చూసిన తర్వాత ఐదుగురు జడ్జిలు ఈ స్టేజ్లోనే, విచారణ కూడా రాకముందు స్టేజ్లోనే మారిపోయారంటే ఈ పిటిషన్లన్నీ ఎప్పుడైపోవాలి, ఎప్పుడు విచారణకు రావాలి, ఎప్పుడు విచారణ పూర్తవ్వాలి, ఎప్పుడు ఫైనల్ తీర్పు ఇవ్వాలి, వేసుకో పాతికేళ్ళు అనేటటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇవన్నీ చూశారు కాబట్టే, పరిశీలించారు కాబట్టే రఘురామకృష్ణరాజు న్యాయవాదులు క్లియర్గా చెప్పారు, జగన్మోహన్ రెడ్డితోటి దర్యాప్తు సంస్థ అధికారులు కుమ్మక్కయ్యారా అనేటటువంటి అనుమానాలైతే కలుగుతున్నాయి, కుట్ర చేశారా అనేటటువంటి అనుమానాలు అయితే కలుగుతున్నాయి అని చెప్పేసి అయితే వాళ్ళు ఏకంగా సుప్రీంకోర్టులోనే చెప్పేశారు. ఇవన్నీ విన్న తర్వాత అలాంటి అనుమానాలు మనకు కలక్క మానవు కదా. ఇక్కడ న్యాయ వ్యవస్థను ఏదో తప్పు పట్టట్లేదు, న్యాయమూర్తులకి ఏదో దురుద్దేశాలు ఆపాదించట్లేదు, కానీ వాళ్ళు న్యాయస్థానంలో చేసినటువంటి కామెంట్ని మాత్రమే తీసుకుంటున్నాం, దాని మీద మాత్రమే మరొక కామెంట్ చేస్తున్నాం, లేదంటే విశ్లేషణ చేస్తున్నాం, ఇంతకు మించి మరొకటి కాదనమాట. కాబట్టి ఈ కుట్ర అనేటటువంటి అనుమానం ఎందుకు కలుగుతోందా అంటే ఎందుకే, ఎస్ ఎందుకే. సో హైకోర్టు మానిటరింగ్ ఉంది, హైకోర్టు పూర్తి పర్యవేక్షణ ఉంది, ఆ అంశాలన్నీ పెండింగ్లో ఉన్నాయి అని చెప్పేసి క్లుప్తంగా జగన్మోహన్ రెడ్డి న్యాయవాదులు, అదేవిధంగా సిబిఐ తరపు న్యాయవాదులు కూడా చెప్పారు. ఇక్కడ కొసమేర్పు ఏంటంటే ఇప్పుడు ఇంత ఆలస్యం జరుగుతోందని చెప్పేసి గొంతు చించుకుంటూ ఆ ఆధారాలు సాక్ష్యాలని ముందు పెడుతూ అనుమానాలు వ్యక్తం చేస్తూ కుట్ర కోణాలంటూ బయటకు తీస్తూ రఘురామకృష్ణరాజు న్యాయవాదులు ఎంత సుదీర్ఘ ప్రసంగం చేశారు కదా, వీళ్ళు మాత్రం సిబిఐ తరపు లాయర్లు మాత్రం మేము పూర్తి స్థాయి వాదనలు వినిపించడానికి మరికొంత సమయం కావాలని చెప్పేసి మరొక్కసారి వాయిదా అడిగారట. చచ్చింది గొర్రె. వాయిదాల మీద వాయిదాలు పడుతూ ఈ కేసు సాగుతోంది జీడిపాకంలాగా అని చెప్పేసి ఒక పక్క వాళ్ళు వాదిస్తుంటే వీళ్ళకి ఇంకా వాదనలకు సమయం కావాలి అని చెప్పేసి మరొక్కసారి వాయిదా తీసుకున్నారు. జడ్జిలు కూడా ఏం చేస్తారు, Justice B V Nagarathna, Justice Satish Chandra Varma వాళ్ళు కూడా ఏం చేయలేరు కదా, మొత్తానికి వాళ్ళు కూడా మొత్తానికి మరొక వాయిదా అయితే ఇచ్చేశారు.
మరి ఈ వాయిదాల పర్వం ఎప్పుడు ముగుస్తుంది? దీని మీద ఎప్పుడు తీర్పు వస్తుంది? జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దవుద్దా రద్దవదనే సంగతి ఎప్పుడు తెలియాలి? ఈ డిశ్చార్జ్ క్వాష్ పిటిషన్లో డిస్పోజ్ ఎప్పుడు జరగాలి? కేసులు ఫైనల్ హీరింగ్కు ఎప్పుడు రావాలి? ఎప్పుడు తీర్పు రావాలి? ఇలాంటి వంద అనుమానాలు అయితే ఈ కథనం విన్న తర్వాత, ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి రావటం అయితే ఖాయం. ఇంతే, ఇంతకుమించి మనం మాట్లాడగలిగేది కూడా ఏమీ లేదు. ఇదన్నమాట అసలు వ్యవహారం, అసలు కథ. సో ఈ కుట్ర ఉంది, లేదంటే మాకు కుమ్మక్కు అనుమానాలు కలుగుతున్నాయి అనేటటువంటి అంశం మీద సాక్షాత్తు సుప్రీంకోర్టులోనే ఆ కామెంట్ చేశారు కాబట్టి దాని మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటన్నది కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంతకన్నా ముందు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.